వక్ఫ్ బోర్డు ద్వారా రాజమహేంద్రవరం నగరంలో బిలాల్ మసీద్ షాదీఖానాకు పదకొండు మందితో అధికారికంగా కమిటీని నియమించడం జరిగిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో నగర టీడీపీ కార్యాలయానికి అందిన ఉత్తర్వులను సదరు కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మహమ్మద్ అబ్దుల్లా తదితరులతో కలిసి అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కమిటీ ప్రెసిడెంట్గా మహ్మద్ ఇమానుద్దీన్, ఉపాధ్యక్షులుగా అబ్దుల్ అజీం, కార్యదర్శిగా మహ్మద్ కరీముల్లా ఖాన్, ట్రెజరర్గా అల్లావుద్దీన్ షరీఫ్, సభ్యులుగా యూసఫ్ అమీర్, షేక్ రబ్బానీ, మహ్మద్ ఫిరోజ్ హుసేన్, మహ్మద్ బషీర్ అహ్మద్, షేక్ అబ్దుల్ కరీం, సయ్యద్ రఫీ, మహ్మద్ అబ్బాసులను నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కమిటీ రెండేళ్ల పాటు వక్ఫ్ బోర్డుకు చెందిన ఆస్తులను సంరక్షించేందుకు, అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ నాయకులు చాంద్ బాషా, రఫీక్ రాజా, షేక్ బషీర్, అస్లం, మెహబూబ్ జానీ, మహ్మద్ బాబా ఖాన్, ఖాన్ బాయ్, అప్సారీ, ఎం ఖాన్, అహ్మద్ నిషా తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ బోర్డు ద్వారా రాజమహేంద్రవరంలో ఉన్న బిలాల్ మాస్క్ అండ్ షాదీ ఖానాకి అధికారికంగా పదకొండు మందితోటి కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా మహమ్మద్ హెమాయుద్దీన్ గారు, వైస్ ప్రెసిడెంట్గా అబ్దుల్ అజీ అజీం గారు, సెక్రటరీగా మొహమ్మద్ కలీముల్లా ఖాన్ గారు, ట్రెజరీగా అలువుద్దీన్ షరీఫ్ గారు, మెంబర్గా మొహమ్మద్ యూసఫ్ అమీర్ గారు, షేక్ రబ్బానీ గారు, మొహమ్మద్ ఫిరోజ్ హుసేన్ గారు, మొహమ్మద్ బషీర్ అహ్మద్ గారు, షేక్ అబ్దుల్ కరీం గారు, సయ్యద్ రఫీ గారు, మొహమ్మద్ అబ్బాస్ గారు. పదకొండు మందితోటి కమిటీని, ఈ కమిటీ రెండు సంవత్సరాలు వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తుల్ని సంరక్షించుకోవడం, పరిరక్షించుకోవడం, అభివృద్ధి చేయడం అన్నది వీళ్ళ యొక్క విధి విధానాలు. ఈ యొక్క వక్ఫ్ బోర్డు స్ఫూర్తికి ఏ విధమైన భంగం కలగనివ్వకుండా వక్ ఆస్తుల్ని సంరక్షిస్తూ దినదిన అభివృద్ధి చేసే విధంగా కమిటీ అందరు కూడా పని చెయ్యాలని కూటమి ఎన్నో విధాలుగా ఆలోచించి కమిటీలు వేస్తా ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీతో పాటు ఎక్కడ వేస్తే అక్కడ మత పెద్దల్ని కానీ మైనార్టీస్లో ఉన్న పెద్దల్ని అందరినీ కూడా సంప్రదించి వారి యొక్క అభివృద్ధికి ఏ విధంగా ఈ కమిటీ తోడ్పడాలి అన్న ఆలోచన మా దగ్గర ఉన్నది వాళ్ళతో చర్చించి కమిటీస్ అన్ని వేస్తా ఉన్నాం. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ఇష్టానుసారంగా కమిటీలు వేసి వీళ్ళే వస్తారు రేపు నుంచి మీ మీద పెత్తనం చలాయిస్తారన్న ఆలోచన మా దగ్గర లేదు. అధికారంలో ఉన్న అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇది మా విధానం. అలాగే నేను వచ్చిన కమిటీ వాళ్ళని కోరుతా ఉన్నాను, మంచిగా పని చేయండి. రెండు సంవత్సరాల అవకాశం ఇచ్చున్నారు. అల్లా ఆశీస్సులతోటి మీరు అందరూ కూడా మంచి పరిపాలన అందించి ఇప్పుడు దాకా అభివృద్ధి నోచుకొని ఏదైతే ఉన్నాయో చాలా ఉన్నాయి, అదే పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ప్రయత్నం చేసుకొని బయటికి తీసుకొస్తామన్నాం. మీ వంతుగా ఏం చేయగలుగుతారో ఆ అభివృద్ధి చెందడానికి మీ ప్రయత్నం మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కమిటీ వేయడానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అందరూ సహకరించారు, మైనార్టీ సీనియర్ నాయకులు. అలాగే ఈ యొక్క మసీద్ కానీ షాదీఖానా కానీ ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డుల నుంచి కూడా అక్కడున్న కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందరూ కూడా సహకరించారు. భవిష్యత్తులో కూడా ఇదే విధమైన సహకారం కూటమిలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు అందించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొక్కసారి విచ్చేసిన సోదరులందరికీ, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.